మీరు చూస్తే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పడిన తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కావచ్చు, నాయకుల మీద కావచ్చు, చేసినటువంటి భౌతిక దాడులు, విధ్వంసం, అదేవిధంగా ప్రాపర్టీస్ మీద, ఆస్తుల మీద ఆస్తులను ధ్వంసం చేయడం, ఇటువంటి దుశ్చర్య అనేది గతంలో ఎప్పుడు కూడా జరిగింది కాదు. ఎలక్షన్స్ రోజు ఏదైనా చిన్న ముదర చెదురు ముదురు ఘటనలు జరుగుతుంది, రిజల్ట్స్ వచ్చే రోజు ఓడిపోయినారేమని బాధపడద్దని దెబ్బ గెలిచిన వాడిని మనం మనం ఒకటే కదా అనే టైప్లో కాంప్రమైజ్ గట్రా వెళ్ళిపోయేవాళ్ళు. కానీ గెలిచిన తరువాత ఎక్కడ కానీ గొడవలు అనేది ఎప్పుడు జరిగింది కాదు. కానీ ఇప్పుడు గెలిచిన తర్వాత ఇరవై రోజులు అవుతా ఉంటే కూడా ఎవరు దొరికితే వాళ్ళ మీద దాడులు చేయడం, ఫోన్లు చేసి ఫోన్లలో బెదిరించడం, వాళ్ళ ప్రాపర్టీస్ ఏదైనా ఉంటే దాన్ని ధ్వంసం చేయడం, ఇటువంటిది రాష్ట్రం మొత్తం చేశారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైతే ఉంటే వాళ్ళ ఇళ్ల దగ్గర కానీ ఇవన్నీ కూడా. వీటినన్నింటినీ పరామర్శించడానికి మన నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అక్టోబర్ నెల, నవంబర్ నెలలో స్టార్ట్ చేసి ఎవరైతే ఇబ్బందులకు గురైన నాయకులు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇండ్లకు కూడా వచ్చి ప్రతి నియోజకవర్గంలో కూడా వాళ్ళ ఇండ్లకు వచ్చి వాళ్ళందరినీ పరామర్శించి వాళ్లకు ధైర్యం చెప్పి, అదేవిధంగా ఇప్పుడు మనం ఏ విధంగా అయితే చేద్దామో మండల స్థాయిలో నుంచి కాన్స్టిట్యున్సీ స్థాయి వరకు ప్రతి కార్యకర్తతో కూడా స్వయంగా అతనే మాట్లాడి ఓటమికి గల కారణాలేమి, విజయానంద రెడ్డి ఏమన్నా మీకు అందుబాటులో లేడా, విజయానంద రెడ్డి ఏమన్నా మీకు సక్రమంగా క్యాంపెయినింగ్ చేయలేదా, ఎలక్షన్స్ ఏమన్నా చేయలేదా అని ఒకవేళ నా మీద తప్పు ఏదన్నా ఉండిందనుకో, పలానా అతను కరెక్ట్ పర్సన్ కాదు అని మోమాటం లేకుండా కూడా చెప్పచ్చు. ఎందుకంటే ఓటమికి కారణం ఏది అనే దాన్ని ఉన్న వాస్తవాలు ఏది ఉంటే అది చెప్పచ్చు, తప్పు లేదు. కాబట్టి ఆ రోజు ఒకవేళ ఏది తప్పు ఉంటే అది అందరికీ కూడా ఏదైతే తెలుసునో అవన్నీ కూడా నాయకుడికి వాస్తవాలు కూడా తెలియపరచండి. ఎందుకంటే.